హాయ్ అండి, welcome to Chunduru sisters. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. అందరూ బాగున్నారా? ఫెస్టివల్స్ బాగా చేసుకొని అందరు రిటర్న్ అయిపోయి ఉంటారు. కొంతమంది ఊర్లో ఉండుంటారు, ఊర్లకి వెళ్ళిన వాళ్ళు సండే కానీ రిటర్న్ రాకపోవచ్చు. మాకైతే యాజ్ యూజువల్ స్టార్ట్ అయిపోయిందండి, బిజినెస్ స్టార్ట్ అయిపోయింది, వీడియో స్టార్ట్ అయిపోయింది. మీకోసమే వెయిటింగ్ అనమాట. ఇంకా ఫాస్ట్గా చేసుకోండి. సింపుల్ సోబర్ స్టైలిష్ శారీస్ ఇవాళ చాలా చాలా బాగున్నాయి. మీకు ఆఫీస్ పర్పస్కి, బయటకి, తర్వాత మార్చి కట్టుకోవడానికి, కిట్టీస్కి అన్ని రకాలుగా పార్టీ వేర్గా సూపర్గా ఉన్నాయి. నేను కట్టుకున్న శారీ అయితే బ్యూటిఫుల్ కోట అండి. ఇది సిల్క్ కోట కాదు, ముంగా కోట టైప్లో ఉంది. ఎక్సలెంట్ ఉంది. టిష్యూ లాగా మీకు చెక్స్ ఉంటుంది. చాలా కాస్ట్లీగా లుక్ అయితే సూపర్గా ఉంది. మీకు బార్డర్లో అయితే లావెండర్కి బార్డర్లో ఇలాగా డిజిటల్ కొంగల్ డిజైన్ అంటాం కదా, దాంతో క్రీమ్ కలర్లో డిజిటల్ డిజైన్, పైన మళ్ళీ చిన్న golden border, two sides piping లాగా వస్తుంది. పైన అంతా కూడా మీకు ఇలా గోల్డెన్ చెక్స్ ఉంటుంది. సాఫ్ట్ టెక్స్చర్, లైట్ వెయిట్ ఉంది, సూపర్గా ఉంది, ట్రాన్స్పరెంట్ లేదు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. లావెండర్కి క్రీమ్ కాంబినేషన్, మళ్ళీ మీకు లావెండర్ అండ్ పింక్ కాంబినేషన్ ఇలా కొంగల్ డిజైన్ ఉంటుంది. ఇక మీకు కిందంతా కనిపిస్తే అయితే సూపర్గా ఉందండి. మొత్తం కనిపిస్తే కనుక మీకు షార్ట్లో కనపడి ఉంటుంది కదా. Excellent quality, soft texture, six fils and long పళ్ళు. పళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్ పళ్ళు. బ్లౌజ్ అయితే క్రీమ్ కలర్లో బుట్టీతో బ్లౌజ్ ఉంది, సూపర్గా ఉంది. ప్రైస్ అయితే దీని ప్రైస్ త్రీ థౌజండ్ మీద fifty percent, just fifteen hundred అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇంత అందమైన sari two thousand two hundred అలా తక్కువ ఇవ్వలేదు. మంచి ఆఫర్లో ఉన్నాయి, అస్సలు మిస్ కాకండి. చాలా చాలా బాగున్నాయి, కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. దానికి ముందుగా మనము ఇంకా గిఫ్ట్ కంటిన్యూ చేయమని అడుగుతూనే ఉన్నారు. గిఫ్ట్లు బాగా నచ్చేసాయి, నేను ఇంకా తెప్పిస్తూనే ఉన్నాను. వన్ టూ డేస్లో మళ్ళీ గిఫ్ట్స్ మార్చేస్తా అండి. నాకు కూడా బోర్ అయిపోతుంది, మీకే మీకు కాదు, నాకు ఇవ్వటానికి కూడా బోర్ అవుతుంది అనమాట. అంటే వెరైటీ వెరైటీ ఇచ్చినప్పుడు మీకు కూడా ఇంకా కూడా ఇదిగా ఉంటుంది కదా. సో అందుకని నేను కూడా మారుద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు శారీస్లో నుంచి స్వప్న గారికి శారీస్తో పాటు గిఫ్ట్ ఇవ్వండి అమ్మా. నేను next comments. At the rate Nirmala, hi ma'am, me saris simply superb and stylish ఉంటాయి. మీరు చెప్పే విధానం చాలా చాలా బాగుంటుంది. నేను మీ దగ్గర చాలా చాలా శారీస్ తీసుకున్నాను, అన్నీ superb collection, mostly nine to ten saris. Okay అమ్మా, thank you so much. మీరు మీ తీసుకున్నారు కాబట్టి ఒకసారి మీరు గుర్తు చేసి వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, మీకు పంపించేస్తాను. మీ అడ్రస్ ఉండి ఉంటుంది కాబట్టి. మంచి గిఫ్ట్స్ కదా, ఇంకా ఇంతకంటే మంచి గిఫ్ట్స్ ఇవ్వాలని ఇంకా ఆర్డర్ చేశాను. మంచి గిఫ్ట్స్ వస్తే మీకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో అయితే కలర్స్ చూసేద్దాం. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఒక మంచి శారీతో స్టార్ట్ చేద్దాం. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఫస్ట్ మీకు కట్టుకుంటే కూడా ఫాలింగ్ లాగా ఉంది, నీట్గా ఉంది. దీనికి స్టార్చ్ అవసరం ఉండదు, సూపర్ క్వాలిటీ ఉంటుంది. సిల్క్ కోటా కాదు ఇది, మూంగా కోట టైప్లో ఉందండి. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. టిష్యూ కోటా కూడా అనొచ్చు, అలా ఉందన్నమాట. ఇదంతా మీకు గోల్డెన్ లైన్స్, చాలా లైట్ వెయిట్ అండ్ స్టైలిష్ ఉంది. బ్యూటిఫుల్ పళ్ళు, ఎక్సలెంట్ ఉందండి. కలర్ వచ్చేసి ఇది మంచి డార్క్ గ్రే అనొచ్చు. మీరు టూ స్టెప్స్ పెట్టుకుంటే కూడా చాలు దీనికి, ఎక్సలెంట్ ఉంటుంది. డార్క్ గ్రేకి చెక్స్ ఇలా క్రీమ్ కాంబినేషన్లో మీకు డిజిటల్ ఇలా కొంగల్ డిజైన్, మనకి ఈ పైన కలర్ తోటి కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుంది, ఎక్సలెంట్ బ్లౌజ్. క్రీమ్ కలర్లో మనకి ఈ గ్రే బుటీ తోటి చిన్ని బార్డర్ తోటి చెక్స్ తోటి ఇంత అందమైన బ్లౌజ్, ఎంత బాగుంది కదా. కలర్ కాంబినేషన్ బట్టి మీకు బ్లౌజ్ వస్తుంది, క్రీమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉంది, లైట్ వెయిట్ స్టైలిష్ ఉంది, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే అసలు చాలా మంచి వర్ది శారీ అని చెప్పొచ్చు. ఇంకా ఈ కలర్ అయితే ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది చూడండి, ఆనియన్ పింక్. ఆనియన్ పింక్ ఇంకా సోబర్లో స్టైలిష్ ఉంది, బ్యూటిఫుల్ కలర్. ఈ చెక్స్ వచ్చేసరికి చాలా అందం వచ్చిందండి శారీ. దానికి మళ్ళీ క్రీమ్ కాంబినేషన్, దాంట్లో మళ్ళీ మీకు ఈ ఆనియన్ పింక్లో డిజిటల్ డిజైన్లో ఇలా కొంగల్ డిజైన్ ఫస్ట్ టైం వచ్చింది. సూపర్గా స్టైలిష్గా ఉంది విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మన్నిక చాలా బాగుంటుంది, చేయించుకోండి. ఇప్పుడు కాటన్ శారీ కూడా రాని ప్రైస్లో ఈ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది లైట్ లావెండర్ పింక్ అనొచ్చు, చాలా చాలా బాగుంది. Excellent colour. Two steps అయితే డెఫినెట్గా పెట్టుకోండి దీనికి, చాలా బాగుంటుంది. ఇంకొక ఎక్సలెంట్ కలర్ అండి ఇది, పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్కి మంచి cream colour combination, beautiful colour. Pista green are pista green కంటే కూడా ఒక రకమైన మెహందీ గ్రీన్ షేడ్ అలా కూడా ఉందండి. చాలా స్టైల్గా ఉంది కలర్. ఈ కలర్ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎవరైనా సిస్టర్స్ కో సిస్టర్స్ ఉంటే అందరు తీసుకోండి, అంత స్టైలిష్గా ఉంది శారీ. మీకు ఆఫీస్ పర్పస్కి కానీ పార్టీస్కి కిట్టీస్కి అయితే సింప్లీ సూపర్ ఉంటుంది. బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా మంచిగా light weight sari, stylish sari ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరూ కూడా అమ్మలు అమ్మమ్మలు అవుతున్న వాళ్ళు, తర్వాత నానమ్మలు అందరూ వెళ్తున్నా కూడా ఎంత యంగ్గా కనిపిస్తున్నారంటే ఇలాంటి శారీస్ వల్ల ఇంకా స్టైల్గా మెయింటైన్ చేస్తూ పిల్లలతో పోటీగా ఉంటున్నారు కదా. సో మా శారీస్ కట్టుకుంటే ఇంకా అలాగే ఉంటారండి. ఇప్పుడైతే మైసూర్ క్రేప్ శారీస్ బ్యూటిఫుల్ ఉన్నాయి, డిజైన్ కూడా చాలా చాలా బాగుంది.
ఇది కూడా డిజిటల్ డిజైన్, సూపర్ కలర్ అండి. లావెండర్ అండ్ గ్రే కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. దీని బార్డర్లో ఇలా మీకు ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, స్టైలిష్ ఉంటుంది. ఈ డిజిటల్ డిజైన్లో కూడా మీకు ఇలా గోల్డెన్ బుట్టి ఉంటుంది అండ్ బ్యూటిఫుల్ పళ్ళు ఉంటుంది. దీనికి ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ శారీస్ చాలా బాగున్నాయి. మళ్ళీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వచ్చిందండి. మీకు సింగిల్ పెట్టినా కూడా ట్రాన్స్పరెంట్ లేకుండా ఇంత స్టైలిష్గా, అంటే మీకు రెయిన్బో కలర్స్ లాగా ఉంటుంది శారీ విత్ బ్యూటిఫుల్ బార్డర్. కింద బార్డర్లో మీకు ఎలిఫెంట్ డిజైన్ పెద్దగా ఉంటుంది, ఇంత అందంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ గ్రే కాంబినేషన్లో బుటీ తోటి బార్డర్ తోటి ఇలా బ్లౌజ్. ఎంత బాగుందంటే సాఫ్ట్ టెక్స్చరు, లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్ ఉంది, నీట్ ఉంది, సూపర్గా ఉంది శారీ. ప్రైస్ అయితే మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద fifty percent offer, just twelve fifty అండి. ట్వెల్వ్ ఫిఫ్టీలో ఇంత అందమైన శారీ. కలర్స్ అన్నీ సింప్లీ సూపర్ ఉన్నాయి. ఎక్కువ లావెండర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది చూడండి, orange and lavender beautiful colours ఉన్నాయి. పైన వచ్చేసి మీకు ఎలిఫెంట్ డిజైన్, కింద బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో మీకు ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. The beautiful border and excellent blouse, బుటీ తోటి బార్డర్ తోటి చాలా చాలా బాగుందండి ఈ కలర్. మంచి మస్టర్డ్ ఎల్లో అండ్ మెహందీ కలనేతలాగా ఉంది బార్డరు, సూపర్గా ఉంది. క్లాత్ కానీ స్టైలిష్గా ఉంది. ఈ ప్రైస్ అయితే ఎవరు నమ్మరండి, అంత అందంగా ఉంది. ఇది మంచి లావెండర్కి లక్స్ గ్రీన్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. లావెండర్ ఆరెంజ్కి మంచి లక్స్ గ్రీన్ కాంబినేషన్. ఈ లావెండర్స్ రావటం వల్ల చాలా స్టైల్ వచ్చిందండి శారీస్. బార్డర్స్ ఇంకా అందం వచ్చేసరికి బాగుంది. క్లాత్ ఈ ప్రైస్కి అయితే super quality and light weight, soft texture. Combinations కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మస్టర్డ్ వచ్చింది, లావెండర్ ఆరెంజ్కి మస్టర్డ్ కాంబినేషన్. మనకు బార్డర్లో ఏం కలరు అది మెయిన్గా హైలైట్ అవుతూ లావెండర్ కంపల్సరీగా వచ్చింది సార్ అన్ని శారీస్లో. సింగిల్ పెట్టిన చూడండి ఎంత అందంగా ఉందో శారీ. స్టెప్ పెడితే ఇంత అందంగా ఉంటుంది విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్. ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంటుంది. మీరు కడితే కూడా కంఫర్ట్, అసలు మార్నింగ్ నుంచి నైట్ వరకు కట్టుకుంటే కూడా హాయిగా ఉంటుంది. కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి ఇంకా సూపర్గా ఉంటుంది. ఆఫీస్ పర్పస్కి, బయటకి, కిటీస్కి ఎక్సలెంట్ కలర్. ఇది కూడా లావెండర్కి మంచి బర్గండి.
పెట్టుబడికి కూడా చాలా చాలా బాగుంటాయండి ఈ ప్రైజెస్కి. బ్యూటిఫుల్ బ్లౌజ్, ఎంత బాగుంది ఈ కలర్. వచ్చేసి లావెండర్కి మెహందీ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. ఎక్సలెంట్ కలర్ అండి. అనుకోకుండా నాకు అన్ని నా బ్లౌజ్కి అన్ని శారీస్ మ్యాచ్ అయిపోతున్నాయి. లావెండర్ ఎక్కువ ఉంది కాబట్టి స్టైలిష్గా ఉంది శారీ అసలు. బ్యూటిఫుల్ బ్లౌజ్, బిగ్ బార్డర్ తోటే ఉంటుంది బ్లౌజ్ ఇలా. The beautiful mehndi green అండి ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇంకా ఈ కాంబినేషన్ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అందుకే లాస్ట్ వరకు చూస్తూనే ఉండాలి. ఆనియన్ పింక్ కాంబినేషన్, లావెండర్కి మంచి ఆనియన్ పింక్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. The beautiful borders, the excellent blouse, చాలా బాగుందండి శారీ. స్టైలిష్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, కంఫర్ట్గా గ్రాండ్ లుక్లో చాలా అందంగా ఉన్నాయి. మీకు పెట్టుబడికి కానీ అన్ని రకాలుగా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఫాస్ట్గా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి వెరైటీతో ఇంకా మీ ముందుకు వస్తాను. రేపు సండే కదా, ఇంకో డిఫరెంట్ వెరైటీతో వద్దాం. చాలా చాలా బాగున్నాయి, మంచి ప్రైజెస్ ఉన్నాయి, అస్సలు మిస్ కాకండి బ్యూటిఫుల్ శారీస్ రేపు మార్నింగ్. కానీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా పర్చేజ్ చేయండి. మండే నుంచి ధమాకా సేల్ కూడా ఉంటుంది. ఎందుకంటే అందరు రిటర్న్స్లో అలా బిజీ బిజీగా ఉంటారని ధమాకా సేల్ పెట్టడం లేదు. మండే నుంచి ధమాకా సేల్ కూడా ఉంటుంది, అస్సలు మిస్ కాకుండా చూడండి. బ్యూటిఫుల్ శారీస్ ఉంటాయి. బాయ్ అండి.